నా ఇంకోది ఇన్సిడెంట్ మీకు చెప్పాలి. Telangana Elections 30th నవంబర్కి అయినాయి. 29th November, ఇది చాలా ఆశ్చర్యకరం. అంటే పోలింగ్ డే ఒకటి సరే, ఇద్దరు ముఖ్యమంత్రుల మధ్యలో ఉన్న ఎంతో మంచి మంచి సంబంధం, అనుబంధం, అది బ్యాక్గ్రౌండ్లో పెట్టుకుని ఆలోచన చేయాలి మనం. 30 తారీఖున పోలింగు, 30 తారీఖున పోలింగు, వాళ్ళే గవర్నమెంట్లో ఉన్నారు. 29 రాత్రి నుంచి 30th morning అంటే పోలింగ్ డే అంటే ఏదో తెలంగాణ ఆంధ్రలో కొట్లాటవుతుంది, మళ్ళీ మేమే ప్రొటెక్ట్ చేస్తాం, ఏదో election voting influence. 29th morning early midnight అంటే 29th 30th polling డేకి తెల్లారి polling day midnight AP government trespassed and forcibly occupied right half of Nagarjuna Sagar Dam on 29th November midnight, unauthorizedly by Andhra police numbering approximately 400 to 500. The assailants seized the control of critical points by erecting barricades and barbed wire fencing between 13th and 14th crest gates. After seizing, they opened the right canal gates and released 5,000 cusecs water to the canal without any water release order from KRMB. Now, Speaker sir, ఇప్పుడు నెక్స్ట్ నేను చెప్పేది ఇంకా మీకు ఇంట్రెస్టింగ్ ఉంటుంది. ఓకే ఓకే, ఇది ఇది అంటే ఇది నిజంగా కూడా అంటే ఒకటే ఆలోచన చేయాలి, మాకేం తెలియదు విషయం, కానీ గౌరవనీయులు కేసీఆర్ గారు, గౌరవనీయులు జగన్మోహన్ రెడ్డికి మంచి సంబంధాలు ఉంటాయి. Election day KCR గారు ఓడిపోతున్నారని మొత్తం తెలుస్తున్నది. జగన్మోహన్ రెడ్డి ఆంధ్ర పోలీసు నాగార్జున డ్యామ్ అదేదో ఇన్సిడెంట్ క్రియేట్ చేయడానికి పంపిస్తే it's clearly there is something behind it. ఇప్పుడు ఆ కింది లెవెల్ ఆఫీసర్స్ కూడా అనుకుంటారు ఇదేదో పైన మాటకు చేసిన అనుకుంటారు. ఆ రోజు నుంచి ఈ రోజు వరకు కేసీఆర్ గారు ఒక్క మాట మాట్లాడలేదు ఈ మొత్తం ఇన్సిడెంట్ మీద, మాట్లాడలేదు. ఓకే, అయితే ఏంటంటే మీరు వినాలి ఎస్పీఆర్ సార్, 1 డిసెంబర్కి అది ఇమ్మీడియట్లీ కేంద్ర హోమ్ సెక్రటరీ ఇంటర్వ్యూన్ అయ్యి మరి ఇక్కడ పోలీసులు అక్కడ పోలీసులు కొట్టుకుంటారేమో అని చెప్పి కేంద్ర హోమ్ సెక్రటరీ వాళ్ళే ఇంటర్వ్యూన్ అయ్యి, వారే ముఖ్యమంత్రి, వారే ఫైనాన్స్ మినిస్టరు, రేవంత్ రెడ్డి గారు నేను ఏ పొజిషన్ లేము అప్పుడు. 1వ తారీఖున అంటే రిజల్ట్స్ కూడా రాలే, పోలింగ్ అయినాక రిజల్ట్స్ కూడా రాలే. కేంద్ర ప్రభుత్వం సిఆర్పిఎఫ్ని పంపించి ఆంధ్రప్రదేశ్ పోలీస్ని అక్కడి నుంచి పంపించేసినారు. అప్పుడు అధికారంలో ఎవరున్నారు? ముఖ్యమంత్రి కేసీఆర్ గారు, ఫైనాన్స్ మినిస్టర్ హరీష్ రావు గారు. మరి కౌంటింగ్ కూడా కాలే. మేము అంటే if at all parliament సభ్యులు ఉన్నాం మేము. ఇదేదో మేం చేసినట్టుగా వీళ్ళు అబద్ధాలు చెప్పడం ఇది సరైన విషయం కాదు. ఓకే, ఇంకా ఇంట్రెస్టింగ్ విషయం చెప్తా మీకు. ఇది 1 డిసెంబర్కి కేసీఆర్ గారు ముఖ్యమంత్రి, కేసీఆర్ గారు ఇరిగేషన్ మంత్రి, స్మితా సబర్వాల్ గారు principal secretary to chief minister, also holding charges incharge secretary irrigation. వారు కేంద్రానికి లేఖ రాస్తారు 1 డిసెంబర్, మేము అధికారంలోకి రాలే. You are also aware, దయచేసి సభ్యులందరూ కూడా జాగ్రత్త వినాలి, ఇది కేసీఆర్ గారి సెక్రటరీ స్మితా సబర్వాల్ గారు కేంద్రానికి రాసిన లేఖ, మనం అధికారంలో రాకముందు. You are also aware of the fact that both the states, you are also aware of the fact that both the states have agreed in principle to hand over the control of common projects, that is Srisailam and NSP, in terms of Gazette notification 15 July 21. అంటే it very, very, very clearly, very clearly, your government clearly has said that you wanted to hand over the projects. I'm not yielding, sir, I'm not yielding.